Mulugu జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ గ్రామ పంచాయతీ సర్పంచ్ వార్డు ఎన్నికలకు పకడ్బందీగా, ప్రశాంతంగా నిర్వహించేందుకు అధికారులకు మార్గదర్శకాలు ఇచ్చారు. తొమ్మిది మండలాల్లో మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించనున్నట్లు, నామినేషన్ల స్వీకరణకు ఏర్పాట్లు పూర్తి చేయాలని, బ్యాలెట్ బాక్స్, పోలింగ్ కేంద్రాలు, త్రాగునీరు, విద్యుత్ వసతులు జాగ్రత్తగా చూసుకోవాలని సూచించారు. Model Code Of Conduct అమలు, ఓటరు జాబితా పరిశీలన, నిఘా బృందాల నియామకం, తక్షణ చర్యలు అందరికీ పాటించేలా పర్యవేక్షించాల్సిందిగా అన్నారు.
మండలాలు ఎలక్షన్స్కి వెళ్ళబోతున్నాయి. నిన్న నుంచే ఎంసీసీ కోడ్ అమలులో ఉంది. మనం కూడా ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ టీమ్స్ని కూడా యాక్టివేట్ చేశాము. ఎంసీఎంసీ టీమ్స్ని కూడా యాక్టివేట్ చేశాము. అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ని కూడా మండలానికి పంపాము. Already training two rounds R Os and పిఓస్కి అయ్యింది. మళ్ళీ ఒక రౌండ్ ట్రైనింగ్ ఈ రోజు రేపు కూడా ప్లానింగ్ చేసుకున్నాము. సో మనము క్యాండిడేట్స్కి అందరికీ చెప్పేది ఏంటంటే, అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి hundred percent free and fair election conduct చేయడానికి అందరూ అధికారులకి స్పెసిఫిక్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఎలక్షన్ ట్రైనింగ్ క్యాండిడేట్స్ కూడా సహ సహకారంతో అన్ని రూల్స్ని పాటిస్తూ ఎలక్షన్ని సక్రమంగా నిర్వహించాలి. ఒకవేళ ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు, ఏమైనా క్వశ్చన్స్, కన్ఫ్యూజన్ ఏదైనా వాళ్ళు క్లారిటీ కూడా చేసుకోవాలి అని ఉంటే మండల స్థాయిలో, క్లస్టర్ లెవెల్ స్థాయిలో మనము హెల్ప్ డెస్క్స్ క్రియేట్ చేసాము. డిస్టిక్ లెవెల్లో కూడా ఒక డిస్టిక్ కంట్రోల్ రూమ్ కూడా మేము పెట్టాము. ఎవరైనా ఇంటర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్న వాళ్ళు సంప్రదించవచ్చు. మీకు అన్ని రకాల సపోర్ట్ డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి మనము చేస్తామని చెప్తాము. నమస్కారం. Mulugu జిల్లాలో మనము నిన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో నోటిఫికేషన్ ప్రకారంగా మూడు విడతల్లో మనము Gram Panchayat Elections కండక్ట్ చేయబోతున్నాము. Phase one, phase two, phase three.